వివేకానందుని స్ఫూర్తితో నువ్వు ముందుకు కదలాలే, మరో చరిత్రను నిర్మించిన మహనీయుణ్ణి దలవాలే. తన త్యాగం తలుస్తూ విశ్వ విజ్ఞాన నినాదమవ్వాలే, ప్రపంచ యువత రంగము నరేంద్రనాథుని అడుగుల నడవాలే. వివేకానందుని స్ఫూర్తితో నువ్వు ముందుకు కదలాలే, మరో చరిత్రను నిర్మించిన మహనీయుణ్ణి దలవాలే. తన త్యాగం తలుస్తూ విశ్వ విజ్ఞాన నినాదమవ్వాలే, ప్రపంచ యువత రంగము నరేంద్రనాథుని అడుగుల నడవాలే. అనుక్షణం తను ప్రసంగించిన చరితను చదవాలే, ఈ ధరణి దత్తరిల్లుతూ ఆకాశపు హద్దై నిలవాలే.
కొంచెం జరుపు.
అనుక్షణం తను ప్రసంగించిన చరితను చదవాలే, ఈ ధరణి దత్తరిల్లుతూ ఆకాశపు హద్దై నిలవాలే.
ఏ జరుపురా కొంచెం, ఇక్కడ జరుపు. ఇంకో చైర్ పడుతుంది కదా.
సముద్ర పరల పడినా లేచే కిరటం కావాలే, విజ్ఞానం వంచిన వివేకానందుని దారిల నడవాలే. సముద్ర పలలా పడినా లేచే కిరటం కావాలే, విజ్ఞానం వంచిన వివేకానందుని దారిల నడవాలే.
ఇంకోటి.
నింగిన ఒడిసే పొద్దు చూసి సంసిద్ధం కావాలే, నింగిన ఒడిసే పొద్దు చూసి సంసిద్ధం కావాలే. భారతదేశపు ఖ్యాతినంత నలు దిక్కుల దాటాలే. వివేకానందుని స్ఫూర్తితో నువ్వు ముందుకు కదలాలే, మరో చరిత్రను నిర్మించిన మహనీయుణ్ణి దలువాలే. తన త్యాగం తలుస్తూ విశ్వ విజ్ఞాన నినాదమవ్వాలే, ప్రపంచ యువత రంగము నరేంద్రనాథుని అడుగుల నడవాలే. ఈ నేలన యువకుల గుండెలలో ఓ తపస్సు జరగాలే, జనంలో జరగని ముద్రై సమాజ ముందుగా కావాలే. భవిష్యత్తు తరాల నిర్మాణపు సారథి కావాలే, ప్రపంచ పటమున పై జగజ్జేత సంతకమవ్వాలే. ఈ నేలన యువకుల గుండెలలో ఓ తపస్సు జరగాలే, జనంలో చెరగని ముద్రై సమాజ ముందుగా కావాలే. భవిష్యత్తు తరాల నిర్మాణపు సారథి కావాలే, ప్రపంచ పటమున పై జగజ్జేత సంతకమవ్వాలే. సర్వస్వం ఈ నేలమయమని లెత్తి పలుకాలే, సర్వస్వం ఈ నేలమయమని ఎత్తి పలుకాలే. ఈ దేశం కోసం దేహమైన త్యజించగలాలే. వివేకానందుని స్ఫూర్తితో నువ్వు ముందుకు కదలాలే, మరో చరిత్రను నిర్మించిన మహనీయుణ్ణి దలువాలే. తన త్యాగం తలుస్తూ విశ్వ విజ్ఞాన నినాదమవ్వాలే, ప్రపంచ యువత రంగము నరేంద్రనాథుని అడుగుల నడవాలే. మహనీయుల త్యాగపు ఆశయాలకు ఊపిరి పొయ్యాలే, సందిగ్ధపు ఈ సమాజ ప్రశ్నల జవాబు కావాలే. కలలు.
నీ లక్ష్యాన్ని ఛేదించగలాలే. చరిత్రకు నువ్వు సవాలు చేస్తూ పయనం సాగాలే. మహనీయుల త్యాగపు ఆశయాలకు ఊపిరి వయ్యాలే. సందిగ్ధపు ఈ సమాజ ప్రశ్నల జవాబు కావాలే. కలలు గంటూ నీ లక్ష్యాన్ని ఛేదించగలాలే. చరిత్రకు నువ్వు సవాలు చేస్తూ పయనం సాగాలే. ఉన్నత శిఖరపు మేధస్సుల అన్వేషణ జరగాలే. ఉన్నత శిఖరపు మేధస్సుల అన్వేషణ జరగాలే. స్వామి వివేకానందుని చరితను శోధించగలాలే. వివేకానందుని స్ఫూర్తితో నువ్వు ముందుకు కదలాలే. మరో చరిత్రను నిర్మించిన మహనీయుణ్ణి తలవాలే. తన త్యాగం తలుస్తూ విశ్వ విజ్ఞాన నినాదమవ్వాలే. ప్రపంచ యువత రంగము నరేంద్రనాథుని అడుగుల నడవాలే. ప్రపంచ యువత రంగము నరేంద్రనాథుని అడుగుల నడవాలే. ప్రపంచ యువత రంగము నరేంద్రనాథుని అడుగుల నడవాలే.